Hi brothers and sisters. ఈ వీడియోలో నేను బ్రదర్ జాక్ పూనెన్ గారి యొక్క చిన్న వీడియో క్లిప్ దేవుడు మన పాపాన్ని ఎందుకు క్షమిస్తారు అనే దానిని నేను తెలుగులోకి అనువదించాలనుకుంటున్నాను.
Why does God forgive our sin? Supposing you were to ask many of our younger people or even the older people,
అయితే దేవుడు మన పాపాన్ని ఎందుకు క్షమిస్తారు? ఇదే ప్రశ్నని మనలో ఉన్నటువంటి ఎవరైనా యవనస్తులు గాని, పెద్దవాళ్ళనైనా గాని అడగాలనుకుంటే దేవుడు మన పాపాన్ని ఎందుకు క్షమిస్తారు అని.
Why does God forgive our sin? Many people say so that we can go to heaven, escape hell.
అయితే అనేక మంది ఏం చెప్పొచ్చంటే మనం పరలోకానికి వెళ్ళటానికనో, లేకపోతే నరకాన్ని తప్పించుకోవడానికనో చెప్పొచ్చు.
So many good reasons. But if someone were to ask you, say a nominal Christian comes to you and say, you claim to be a child of God. Tell me, why did God forgive your sin?
అయితే ఇవన్నీ మంచి కారణాలు అవ్వచ్చు కానీ, ఎవరైనా సరే సపోజ్ ఒక నామకార్థ క్రైస్తవుడు నీ దగ్గరకొచ్చి, చెప్పు నిన్ను నువ్వు దేవుని కుమారుడివని నువ్వు నమ్ముతున్నావు కదా! దేవుడు నీ పాపాన్ని ఎందుకు క్షమించారు? అనే ప్రశ్న నిన్ను గనక అడిగితే,
What answer would you give? These are questions that we must have an answer to. And that is the purpose of teaching in the church, so that we not just that we have the right answer, but that we experience the right answer in our life.
అయితే ఆ ప్రశ్నకు నువ్వేం చెప్తావు? ఇటువంటి ప్రశ్నలన్నిటి దగ్గర కూడా అన్నిటికి కూడా మన దగ్గర సమాధానం ఉండాలి. మనం దేవుని యొక్క సంఘంలో, చర్చిలో మనం బైబిల్‌ను బోధించేది అందుకోసమే. అయితే కేవలం సరైన సమాధానం ఉండడం మాత్రమే కాదు. అటువంటి సరైన సమాధానం అనేది మన జీవితంలో ఒక అనుభవపూర్వకమైన విషయం అవ్వాలి.
So here is the answer, which most people would not think of. It's an answer from Scripture.
అయితే ఇక్కడ ఒక సమాధానం ఉంది. అది ఒక సరైన సమాధానం అని అనేక మంది అనుకోరు. అయితే ఆ సమాధానం బైబిల్ గ్రంథం నుంచి.
Turn to Psalm 130.
అయితే ఒకసారి కీర్తన గ్రంథం 130 అధ్యాయానికి ఒకసారి వెళ్దాం.
Psalm 130.
Keerthana 130.
It first says in verse 3,
ఇక్కడ మొదటిగా మూడవ వచనంలో ఇలా రాసుంది.
Lord, if you were to mark iniquity, who can stand before you? Nobody.
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు? ఎవరు కూడా నిలవలేరు.
But there is forgiveness with you. What for?
అయినను నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఎందుకు క్షమాపణ?
That you may be feared.
నీయందు భయభక్తులు నిలుపునట్లు.
How many of you have ever thought that that is the reason why God forgave you?
అయితే మీలో ఎంతమంది మనల్ని దేవుడు క్షమించింది దేవుని పట్ల భయం చూపించడానికని మీరు అనుకుంటున్నారు?
Have you ever thought that God forgave you so that you can fear Him?
మీరు అలా ఎప్పుడైనా అనుకున్నారా? దేవుడు నన్ను క్షమించింది దేవుని పట్ల నేను భయం చూపించడానికని?
I don't think I've met a single Christian who would give me that answer.
నాకు తెలిసి నా జీవితంలో నేనెప్పుడూ అటువంటి సమాధానం ఇవ్వగలిగినటువంటి ఒక క్రిస్టియన్‌ని నేను కలిసానని నేను అనుకోవట్లేదు.
I don't know if you would give that answer to somebody who asked you today before you saw this verse.
ఒకవేళ ఎవరైనా నిన్ను ఆ ప్రశ్న అడిగితే, ఆ సమాధానం నువ్వు చూడకముందు నువ్వు అదే సమాధానం నిన్నడిగిన వాళ్ళకి చెప్తావని నేను అనుకోవట్లేదు.
That shows how ignorant we are of Scripture.
అయితే ఆ విషయం మనకేం చెప్తుందంటే, బైబిల్ గ్రంథం గురించి మనకెంత తక్కువ తెలుసో అనే విషయం మనకు చెప్తుంది.
It shows how much our mind is not aligned with the mind of God. And that is why I keep on telling people, read the Scriptures.
ఆ విషయం మనకింకా ఏం చెప్తుందంటే, దేవుని యొక్క మనస్సుకి మన మనస్సు ఎంత వ్యత్యాసం కలిగి ఉంది అనే విషయం మనకు చెప్తుంది. అందుకనే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉండండి అని.
Meditate on the Scriptures. One purpose of the Lord giving us His Scripture is so that my crooked mind can come in line with God's mind.
అదే మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. దేవుడు మనకి ఆయన యొక్క వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని మనకి ఎందుకిచ్చారంటే, మన యొక్క మనస్సు అనేది చెడిపోయినటువంటి వంకర టింకరగా ఉన్నటువంటి మన మనసు అనేది దేవుని యొక్క మనస్సుకు సరిపోయిన విధంగా అవ్వగలదు అని ఇచ్చారు.
I tell you, if I hadn't read the Bible, I would have also said the same thing. I'm forgiven so that I can go to heaven.
అదే నేను కూడా చెప్తూ ఉంటాను. ఒకవేళ నేను బైబిల్ చదవక ముందు ఎవరైనా నన్ను ఇలా ఇదే ప్రశ్న అడిగుంటే, నేను కూడా అదే సమాధానం చెప్పుండేవాడిని. దేవుడు నన్ను క్షమించింది ఎందుకంటే, నేను పరలోకానికి వెళ్ళటానికని.
I don't say that today.
అయితే ఈరోజు నేను అదే సమాధానం చెప్పను.
My mind is aligned with God's word, and I say, I'm forgiven so that I can fear God.
ఈరోజు నా యొక్క మనసు అనేది దేవుని యొక్క వాక్యానికి సరిపోయిన విధంగా అయింది కాబట్టి నేను ఏం సమాధానం చెప్తానంటే, దేవుడు నన్ను క్షమించింది ఎందుకంటే ఆయన పట్ల నేను భయం చూపించడానికని నేను చెప్తాను.
So when we get, it's not just a question of getting the right answer, like in a quiz program, do you get the right answer? That's not the issue. The issue is, it will lead me to fear God?
అయితే మన దగ్గర ఓన్లీ కేవలం సరైన సమాధానం కలిగి ఉండటం మాత్రమే కాదు. ఆ సరైన సమాధానం అనేది నన్ను నిజంగా దేవుని పట్ల భయం కలిగి ఉండే వ్యక్తిగా నన్ను చేస్తుందా లేదా అనేది విషయం అక్కడ.
If I just have the right There's no use.
నా దగ్గర కేవలం సరైన సమాధానం మాత్రమే కలిగి ఉంటే ఏం ఉపయోగం లేదు.
So if you're being forgiven by the Lord Jesus has not led you to a greater fear of God, you've completely missed out.
అయితే నేను కేవలము దేవుని యొక్క క్షమాపణ కలిగి ఉన్న వ్యక్తినయ్యి, అది నన్ను దేవుని పట్ల భయం కలిగి ఉండే వ్యక్తిగా నన్ను మార్చకపోతే నేను పూర్తిగా తప్పిపోయిన వాడినవుతాను.